ఇంట్లోకి ఏమేమి కావాలనో అన్నీ తొందర తొందర తీసుకో.
ఆ, సరే.
ఈ బ్రష్లు తీసుకుంటున్నా, పేస్ట్ ఏం కావాలనో చూడు. ఇవి ఓకే.
సరే, ఇంకేం కావాలి?
అమ్మ ఎటో పోయింది, ఏమేం తెత్తదో ఏందో ఇక.
ఇగో ఈ పాయింట్ నీకే బాగుంది, తీసుకో.
ఏహే, అవసరం లేనని తీసుకుంటూ తీయడబడే. అన్నీ తీసుకున్నాగా, ఒక్క నిమిషం ఉండు.
ఎందుకు?
వాష్రూమ్కి వెళ్ళొస్తా.
సరే.
ఒక్క నిమిషం, బాక్స్లో ఏమేమి ఉన్నాయి చూపి ఒకసారి.
ఎందుకు, ఏమైంది?
నా జాగ్రత్తలో నేను ఉండాలిగా. నేను వచ్చేసరికి నేను వద్దన్నవన్నీ తీసి మళ్ళీ బొట్లో వేస్తే. ఇక్కడే ఉండు, ఎమ్మటే వస్తా.
ఛీ, అసలు కొంచెం కూడా నమ్మకం లేదు నా మీద నీకు. ఇంకోసారి అస్సలు రాకూడదు నీతో.